కట్టింది బీఆర్ఎస్ పార్టీ. చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నేను అడుగుతున్నా, రెండేళ్లయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఒక్క పని ఒక్క పని చూయించగలుగుతారా? हमारे मुसलमान भाई भी दिख रहा मेरे को, शादी खाना कौन बनाए भाई? मेदक में शादी खाना बनाए बीआरएस पार्टी। मेदक में टिमरिस का स्कूल और कॉलेज लाए बीआरएस पार्टी। इमाम मौजम साहब लोगों को तनख्वाह दिए, उन लोगों को डबल बेडरूम घर दिया बीआरएस पार्टी। क्या नहीं करे बीआरएस? अपना कब्रिस्तान के लिए दो करोड़ रुपया देके काम करवाया बीआरएस पार्टी। अपने दरगाह मस्जिदों के लिए पैसे दिया बीआरएस पार्टी। दो साल में कांग्रेस पार्टी कुछ करा माइनॉरिटीज के लिए? चार हजार करोड़ बजट देते बोले, वो भी नहीं दिया। इमाम मौजम साहब का तनख्वाह बढ़ाते बोले, वो भी नहीं करा। एक रुपया भी आज तक इमाम मौजम साहब को नहीं मिला। मुसलमानों को एक छोटा भी काम ये मेदक में दो साल में नहीं हुआ। मैं पूछना चाहता हूं, मेदक में कुछ कारोबारी हुआ, कुछ काम बना, कुछ कॉलेज ही आया, कुछ गली में रोड बनाया? जो कुछ भी आज है ये बीआरएस ने कर चुका है। మన పార్టీ చేసిందే తప్ప ఏమైనా జరిగిందా? మంచి నీళ్ళు ఇచ్చింది బీఆర్ఎస్, జిల్లా ఇచ్చింది బీఆర్ఎస్, రైలు తెచ్చింది ఎవరు? బీఆర్ఎస్ పార్టీ తెచ్చింది కదా. ఆ రైలుకు భూసేకరణ చేయించింది, ఆ రైలు రావడానికి రాష్ట్ర ప్రభుత్వం వాటా కట్టింది, రైల్వే అధికారులతో మాట్లాడి మెదక్ ప్రజల కల రైలును నిజం చేసింది బీఆర్ఎస్. అరే రెండు మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజీలు తెచ్చినాం. ఎస్టీ మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్, బీసీ మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ కూడా మెదక్లో తెచ్చాం. ఏం తేందేముండదు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. మరి రెండేళ్లలో అసలు జరిగిందేమనుందా? మా కృష్ణారెడ్డి చూస్తుండు, మార్కెట్ కమిటీల గోడౌన్లు కట్టింది, మార్కెట్ కమిటీని ఆధునీకరించింది కూడా ఆయన చైర్మన్ ఉన్నప్పుడే చేసినాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పనులు ఉన్నాయి. ఈ రెండేళ్లలో ఒక పని ఉన్నదా తమ్మి? ఒక్క పని, ఒక్క పని. ఇవాళ నాకు గుర్తొస్తుంది, మా మల్లికార్జున్ కనబడుతుంది. రెండు వేల పదిహేనులో మల్లికార్జున్ చైర్మన్ ఉన్నప్పుడు రెండు స్కాచ్ అవార్డులు ఈ మెదక్కు వచ్చినాయి. బీఆర్ఎస్ మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు రెండు స్కాచ్ అవార్డులు కూడా మెదక్ మున్సిపాలిటీకి కూడా ఆ రోజుల్లో బీఆర్ఎస్ హయాంలోనే వచ్చినాయి తప్ప ఈ కాంగ్రెస్ చేసింది ఏం లేదు. కాంగ్రెస్ కాలంలో ఒకటే పేరు, మెదక్ మషూర్, గాడిదలకు మషూర్ చేసింది. ఏమన్నా చేసిరా వీళ్ళు?
మీ హయాంలో ఏమన్నా మషూర్ అయిందంటే గాడిదలకు మషూర్ చేసింది. కానీ ఇలా బీఆర్ఎస్ వచ్చినాక జిల్లా చేసింది, కలెక్టరేట్ కట్టింది, ఎస్పీ కార్యాలయం కట్టింది, మెడికల్ కాలేజ్ తెచ్చింది, రెసిడెన్షియల్ మహిళా డిగ్రీ కాలేజీలు తెచ్చింది, టిమ్రిస్ స్కూల్ తెచ్చింది, టిమ్రిస్ కాలేజ్ తెచ్చింది, ఫోర్ లైన్ రోడ్లు చేసింది, మంచినీళ్లు తెచ్చింది, రైలు తెచ్చింది, మెడికల్, ఎన్ని చెప్పాలి, ఇట్లా చెప్పాలి. ఇన్ని చేసిన బీఆర్ఎస్ పార్టీ. అరే రామాయంపేట ఆర్డీఓ ఆఫీస్ కావాలని ఎన్నో ఏండ్ల కోరిక, కేసీఆర్ మెదక్కొచ్చిండు, తెల్లారి వరకు రామాయంపేట ఆర్డీఓ ఆఫీస్ ఇచ్చింది కేసీఆర్ కాదా? అరే ఏ ఎన్ని చేసినాం, వీళ్ళు చాలా చెప్పిండ్రు, మరి ఏమన్నా అయిందా? రేవంత్ రెడ్డి మొన్నెన్నో మాట్లాడిండు, మనమంటే సిగ్నల్ కార్డు ఎవరన్నా లైన్ దాటితే నీ బ్యాంకులకి వెళ్ళి డైరెక్ట్ అకౌంట్లో పైసలు తీసుకుంటారట. సార్ చూసిర్రా మీరు? నీకు తెలియకుండా నీ పైసలు బ్యాంకుల నుంచి డైరెక్ట్ తీసుకుంటారట. వాళ్ళని ఏమంటారే? ఈ మధ్య కొత్త సైబర్ నేరగాళ్ళు అంటారు. నీ పైసలు నీకు తెలియకుండా నీ బ్యాంకులకి వెళ్ళి అకౌంట్లకి వెళ్ళి తీసుకుంటే వాళ్ళని ఏమంటారు? మరి ముఖ్యమంత్రికి సైబర్ నేరగాళ్ళకి ఏమైనా తేడా ఉన్నదా? ఏమైనా తేడా ఉన్నదా? ఏం చెప్పిండు ఎలక్షన్ల ముంగట? ఆ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఇస్తా, మీకు నాలుగు వేల అవ్వాతాతలకు పింఛన్ ఇస్తా. కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు నేరుగా ప్రజల అకౌంట్లలో వేసిండు. కేసీఆర్ గారు నేరుగా అవ్వాతాతల పింఛన్ రెండు వందల నుంచి రెండు వేలు చేసి అకౌంట్లలో వేసిండు. కేసీఆర్ ఏమో ప్రభుత్వ ఖజానా నుంచి ప్రజల ఖజానాలోకి, ప్రజల అకౌంట్లలో కేసీఆర్ డబ్బులు వేస్తే రేవంత్ రెడ్డి ఏమంటుండు? ప్రజల అకౌంట్లలోకి వెళ్ళి పైసలు గుంజుకుంటాడు. నువ్వు మహిళలకు రెండు వేల ఐదు వందలు, అవ్వాతాతలకు నాలుగు వేల అకౌంట్లో ఏమయ్యా రేవంత్ రెడ్డి అంటే, నేను ఏసుడు కాదు తీసుకున్నాడు తెలుసు నాకు అంట.